నమస్తే అండి. తిరుమల వెంకన్న స్వామి లడ్డూ ప్రసాదం, మన కలియుగ దైవం అయినటువంటి వెంకన్న స్వామి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది, అపవిత్రం చేసేశారు అన్నారు. మరి ఎవరిని శిక్షించారు? తిరుపతి లడ్డూలో కల్తీ గురించి సిట్ ఇన్వెస్టిగేషన్ ఎప్పుడు పూర్తవుతుంది? అసలు వార్తలు కూడా రాలేదు, దాని గురించి ప్రస్తావన కూడా రాలేదు. అంటే వాళ్ళకు రాజకీయంగా ఉపయోగపడుతుంది కాబట్టి ఇట్లా మాట్లాడారు, ప్రకటించారు అనుకోవాలి. అసలు ఎఫ్ఐఆర్ దాఖలు కాకుండానే సాక్షాత్ ముఖ్యమంత్రి గారు ఎట్లా మాట్లాడతారండి? అది దేవదేవుని ప్రసాదము, పవిత్రమైనటువంటిది, మన కలియుగ దైవము, దేవాది దేవుడు. అట్లాంటి ప్రసాదంలో కల్తీ జరిగింది అన్న పదం వాడాలంటేనే దానిలో ఎన్నో కోట్లాది మంది భక్తుల విశ్వాసాలు, మనోభావాలు ఏమవుతాయి అన్నది ఒకసారి ఆలోచించాలిగా. ఆ దేవదేవుని ప్రసాదానికి ఎంత అప్రతిష్ట కలుగుతుందో అనేటువంటిది ఆలోచించాలిగా. మరి రేపు అది నిజం కాదని తేలితే అప్రతిష్ట అన్నది పోదుగా. ఒకటికి 4 సార్లు ఆలోచించాలి. ఆలోచించి ఇన్వెస్టిగేషన్ చేసి అది నిజమైతే, నిజమని తేలితే అప్పుడు చెప్పండి. అది నిజమే అయ్యుంటే ఇన్వెస్టిగేషన్ ఎందుకు జరుపుతారు? ఇన్వెస్టిగేషన్కి ఇచ్చారంటేనే అది నిజమో కాదో తెలియదనే కదా. మరి నిజమే అని తెలిసాక ఇంకా ఈ ఇన్వెస్టిగేషన్ ఎందుకు? ఈ ఇన్వెస్టిగేషను విచారణ ఎందుకు? ఎప్పుడైతే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ వేశారో అది నిజమో కాదో తెలియదనే కదా. మరి సిట్ వేయక ముందే చంద్రబాబు నాయుడు గారు ఎలా ముందు ప్రకటించేశారు? ఎఫ్ఐఆర్ కూడా దాఖలు కాకముందే నిర్ధారణ చేసేశారు. మనం అనుకునేటటువంటిదే కాదు, సుప్రీంకోర్టు కూడా అదే ప్రశ్న వేసింది. ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి దేవదేవుని ప్రసాదం గురించి కొన్ని కోట్లాది మంది భక్తుల విశ్వాసాలు, మనోభావాలు దెబ్బతింటాయి కదా అని కూడా తెలుసుకోకుండా నిజమో కాదో తెలియక ముందే ఎట్లా ప్రకటించేశారు అంటారని సుప్రీంకోర్టు కూడా ప్రశ్నించింది. ముఖ్యమంత్రి అంటారు, ఉప ముఖ్యమంత్రి అంటారు. మరి ఎవరిని శిక్షించాలి? ఎవరిని జైలుకి పంపించారు? ఎవరిని జైల్లో వేశారు చెప్పండి? అప్పుడే టీటీడీ చైర్మన్ని ఏమైనా జైల్లో వేశారా? ఎందుకని వేయలేదు చెప్పండి? మతాలని, మత భావాల్ని, ప్రజల భావోద్వేగాన్ని ఆయుధాలుగా మార్చుకుని రాజకీయం చేశారు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ కాబట్టి మత విద్వేషాలు, మత విశ్వాసాలకు తమకు ఉపయోగపడతాయని, అందువల్ల పదే పదే జగన్మోహన్ రెడ్డి మత విశ్వాసాలని ఉపయోగించుకొని రాజకీయం చేశారు. అదే అనుకోవాలి. మరి దీనిపైన మీ అభిప్రాయం కామెంట్ తెలియచేయండి. నమస్తే.